ప్రాణాయామము, నాడీశోధన ప్రాణాయామము. సంస్కృతంలో నాడి అంటే ప్రాణశక్తి ప్రవహించే మార్గం అని పేరు. శోధన అనగా పరిశుభ్రపరచటం. నాడులు పరిశుభ్రంగా ఉంటే శక్తి ప్రవాహము బాగుగా జరుగును. దీనినే అనులోమ విలోమ ప్రాణాయామం అని కూడా అంటారు. చేయు విధానం: ఏదైనా ఒక ధ్యానాసనం పద్ధతిలో కూర్చొని తల వెన్నుముక నిటారుగా ఉంచి శరీరాన్ని విశ్రాంతిగా ఉంచాలి. నాసికా ముద్ర లేదా ప్రాణముద్రను ఉపయోగించి కుడి నాసికను మూసి ఎడమ నాసిక ద్వారా నెమ్మదిగా గుండెల నిండా శ్వాస తీసుకోవాలి. ఎడమ నాసికను మూసి కుడి నాసిక ద్వారా నెమ్మదిగా పూర్తి శ్వాసను వదలాలి. మరలా నెమ్మదిగా కుడి శ్వాస ద్వారా శ్వాసను తీసుకొని ఎడమ నాసిక ద్వారా శ్వాసను వదలాలి. ఇలా మరలా మరలా సాధన చేస్తూ మధ్య మధ్యలో అవసరమైనచో విశ్రాంతిని పొందుచూ సాధన చేయాలి. ఈ ప్రాణాయామం చేయటం వలన ప్రయోజనములు: మానవ శరీరంలోని 72,000 నాడులు శుద్ధి అగును. రక్తశుద్ధి సమర్థవంతంగా జరుగును. నాడీ కేంద్రాలు ఉత్తేజమగును. ప్రాణశక్తి ప్రవాహంలో అడ్డంకులు తొలగించును. ఊపిరితిత్తులలో దోషాలు, మానసిక ఒత్తిడులు, తలనొప్పి దూరమగును.